హాయ్ అండి. ఈ సీజన్లో దొరికే వాక్కాయలు లేదా కలింకాయలు అంటాం కదా, ఈ తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కాయలు ముందుగా శుభ్రంగా కడుక్కుని నిలువుగా కట్ చేసుకుని తర్వాత ఈ గింజలు తీసివేయాలి. ఈ గింజలు స్పూన్తో కానీ ఇట్లా చాకుతో కానీ తీసేయచ్చు. లేతగా ఉన్న కాయలు అయితే గింజలు అక్కర్లేదు. చూసారుగా, ఇట్లా గింజలు తీసేసేయాలి. చూడండి, స్పూన్ వెనక భాగంతో లేదా మీకు తక్కువ నుండి చాకుతోనే జాగ్రత్తగా తీసుకోవచ్చు. కొన్ని కాయలు చిన్నవి మట్టుకు అలాగే ఉంచేసాను, పుచ్చులు ఉండవండి సామాన్యంగా, చూసుకోండి. కొన్ని పెద్దవిగా ఉన్న వాటి ఘాటు కూడా పెట్టేశాను. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ వాక్కాయ ముక్కలు, తర్వాత అవి పెద్ద కాయలు కూడా వేసుకోవాలండి. ముందుగా ఒక ఎండుమిరపకాయలు ఏడెనిమిది వేసాను. అంటే మీరు కాయలను బట్టి వేసుకోండి, వాక్కాయలను బట్టి మీ టేస్ట్ని బట్టి. ఇది చూసండి, ముక్కలు వేసిన తర్వాత కాయలు కూడా వేసేసి కొంచెం పసుపు వేయాలండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, కొంచెం పసుపు వేసాను. వేసిన తర్వాత కొంచెం నీరు పోయాలండి, మగ్గుతుంది. కొంచెం నూనె ఇంకొక స్పూన్ వేసుకుంటే నీరు కూడా పోయక్కర్లేదు. ఈ లోపల మనం ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కంపల్సరీ పచ్చి కొబ్బరి కొద్దిగా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, దీనిలో టేస్టే అది. తగినంత ఉప్పు వేసుకుని అది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ వేగినవి చల్లారిన తర్వాత ఒక్కసారి అలా మిక్సీలో వేసి తిప్పేయడమే. గింజలు ఏమైనా ఉంటే తీసేయండి. చూసారు కదా, మిక్సీలో ఒక్కసారి తిప్పాలండి. ఆల్రెడీ కొబ్బరి నలిగిపోయింది కాబట్టి. ఇంకా చక్కగా తాలింపు వేసుకుని ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి తాలింపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని చక్కగా గుమగుమలాడిపోతుంది పచ్చడి. ఎంత బాగుంటుందో, పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. అన్నంలోకి చపాతీల్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా.